మధుమేహ బాధితుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతోందని, దీని నుంచి తమను తాము కాపాడుకోవడానికి యువత క్రీడల్లో పాల్గొనాలని మెదక్ ఎంపీ రఘునందన్ రావు సూచించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం రంగనాయక సాగర్ కట్టపై సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన హాఫ్ మ్యారథాన్ను రఘునందన్ రావు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనుక్షణం ఏదో ఒక పనిలో బిజీగా ఉండాలని, శారీరక శ్రమ ఉండేలా చూసుకోవాలని అన్నారు. దీనివల్ల డయాబెటీస్ వంటి సమస్యల నుంచి బయటపడొచ్చని రఘునందన్ రావు సూచించారు. పాఠశాల విద్యార్థులు డ్రగ్స్ బారిన పడడం ఆందోళన కలిగిస్తోందని, దీనిపై అవగాహన కల్పించడంతో పాటు యువత డ్రగ్స్ బారిన పడకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు.
భారతదేశం ప్రపంచ దేశాల లోపల ఒక ఇబ్బందిని ఎదుర్కొంటా ఉంది. ఏదేంది అంటే డయాబెటీస్ బాగా పెరుగుతున్న దేశం ఏముంది అంటే భారతదేశంలో డయాబెటిక్ పేషెంట్లు ప్రపంచంలో నెంబర్ వన్ స్థాయికి ఎదుగుతున్నారని చెప్పి సైంటిస్టులంతా ఆందోళన చెందుతా ఉన్నారు. భారతదేశ జనాభా ప్రపంచంలో దాదాపు నెంబర్ వన్ స్థానానికి చైనాను దాటి చేరుకుంది. ఈ పరిస్థితులలో మనల్ని మనం రక్షించుకోవడానికి మన ముందున్నటువంటి ఒకే ఒక మార్గం క్రీడలు. ఆ క్రీడల్లో మనకు నచ్చినటువంటి క్రీడను ఎంచుకొని ఆ క్రీడలో సక్సెస్ అయ్యే రీతి లోపల మీరందరూ కూడా ముందుకు పోతే బాగుంటుంది. భావితరాలకి మార్గదర్శనంగా ఉంటే ముందుంటుంది. చాలా మంది సిక్స్టీ ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళు కూడా కనబడతా ఉన్నారు. మీకు అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు. పది పన్నెండు సంవత్సరాల చిన్నారులు కూడా ఉన్నారు. భావి భారత పౌరులు వీళ్ళంతా. వీళ్ళంతా శారీరకంగా శారీరకంగా మానసికంగా బాగుంటేనే, దృఢంగా ఉంటేనే ఈ దేశం బాగుంటది. What Aristotle said is sound mind in sound body అని చెప్తాడు. ఆ సౌండ్ బాడీ రావాలంటే పొద్దున్న లేస్తే మారథాన్ అనే చెప్పాను. Whatever the sport you like, whatever the game you are interested, be in the ground for at least one hour so that we can make healthy India.